పాంప్లెట్ తీసుకోండి, పక్కన ఉండండి. పాంప్లెట్ పక్కన ఉండండి. పాంప్లెట్స్ తీసుకోండి అమ్మా.
మేడం నమస్తే మేడం.
రాజీ
మా ఇంటికి
సింధు మేడం ప్రోగ్రామ్ స్టార్ట్ అయిందంట. సింధు మేడం.
ఈరోజు మా ఆడపడుచు మా ఇంటికి వచ్చింది, మాకు సంతోషదాయకమైన విషయము.
రెండు ఓట్లు అమ్మా, రెండు ఓట్లు ఉంటాయి. ఎమ్మెల్యే అభ్యర్థిగా నారాయణ గారికి, ఎంపీ అభ్యర్థిగా తప్పకుండా మీ అందరి సహాయ సహకారాలు.
కాంప్లెక్స్లో
ఈసారి కూడా మీకే వేస్తాము. మాకు కొంచెం ట్రాన్స్ఫార్మర్
అమ్మ ఇక్కడ ఏంటంటే ఐరన్ హార్డ్వేరు.
ఓకే.
నాకు వాళ్ళ ఆయన గారు మా షర్టు బాగా అన్నిటి.
తప్పకుండా అండి, తెలుగుదేశం సైకిల్ గుర్తు, రెండు ఓట్లమ్మా, ఎమ్మెల్యేగా ఎంపీగా.
మీ సహాయ సహకారాలు సైకిల్ గుర్తుకి నారాయణ గారికి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి.
తెలుగుదేశం సైకిల్. బాలాజీ ఎవెన్యూ ఇక్కడ ప్రతి ఇంటికి వెళ్ళి ఎమ్మెల్యే అభ్యర్థిగా పొంగూరు నారాయణ గారిని, ఎంపీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని గెలిపించమని కోరటం జరిగింది. ఒకటే మాట అమ్మ, మాకు ఇక్కడ మొత్తం ఈ ఎవెన్యూలో 150 ఓట్లు ఉన్నాయి. పక్కనే ఉన్నారన్న. అసలు మీరు అడగనవసరమే లేదు, ఈ 150 ఓట్లు ఖచ్చితంగా మీకే వేస్తాము, మాకే వేసుకుంటాము. బోత్ ఎమ్మెల్యే అండ్ ఎంపీ రెండు తెలుగుదేశం సైకిల్కే వేసుకుంటామమ్మా. మీరు మా ఇంటికి ఆడపడుచుగా వస్తున్నారు, మా ఇంటి ఆడపడుచుగా మేము ఇన్వైట్ చేయాలనుకొని పిలిచాము ఇక్కడికి, మా దానికి కూడా రావాలి కదా అని చెప్పి, అంతేగాని వేరేది కాదు. తప్పకుండా ఈ 150 మేము ఖచ్చితంగా తెలుగుదేశంకే వేసుకుంటాము, మా సార్ని మేము గెలిపించుకుంటామని చెప్పి చాలా ఇంట్లోని వ్యక్తికి భరోసా ఇస్తున్నట్టుగా ఇచ్చి పంపించారు. మీకెందుకమ్మా, మేము ఉన్నాము, సార్ని గెలిపించుకుంటాము అని చెప్పి భరోసాతో పంపించారు. ఇది ఎంతో ఆనందదాయకమైన విషయము. ఇదే సందర్భంగా ఇక్కడ ఈ కాంప్లెక్స్ ఎదురుగానే పార్క్ ఉంది. ఈ పార్కుని చేసిందే నారాయణ గారు. అంతకుముందు చెత్త చెత్తగా ఉండింది. నారాయణ గారి హయాంలోనే ఎదురుగా మేము కాంప్లెక్స్ లో నుంచి బయటకు వస్తేనే అది మాకు కళ్ళకి ఇంత చక్కగా చుట్టూ నడుచుకునే విధంగా ఈ పార్కుని ఇక్కడ చేసిందే నారాయణ గారు. రోడ్లు వేయించారు. ఇవన్నీ మేము ఎలా మర్చిపోతాం? వీటన్నిటి కోసము మాకు ఇంటి ముందుకి రాగానే, ఇంట్లోంచి బయటకు రాగానే రోడ్డు, మా కాంప్లెక్స్ లోంచి బయటకు రాగానే పార్కు, తర్వాత అటు దండం పెట్టుకోవడానికి గుడికి వెళ్ళాలంటే శివాలయం, అన్ని ఏది చూసినా ఇంట్లోంచి బయటకు వచ్చినా, మా కాంప్లెక్స్ లోంచి బయటకు వచ్చినా, లేకుండా అంటే అటు పార్కులో ఒక అడుగు పెట్టినా, లేకుండా అంటే గుడికి వెళ్ళి దండం పెట్టుకున్న శివాలయం డెవలప్మెంట్ కానీ ప్రతి దాంట్లో మేము ఒక రోజు యొక్క దినచర్యలో ఎక్కడెక్కడికైతే వెళ్తున్నామో ప్రతి దాంట్లో నారాయణ గారు చేసిన పనులు రిఫ్లెక్ట్ అవుతున్నాయి. ఆ విధంగా మాకు ప్రతి పూట గుర్తొస్తారు ఆయన. అటువంటి వ్యక్తికి మేము ఓటేసుకుంటామని చెప్పి చాలా ఖచ్చితంగా చెప్పి వాళ్ళ ఆశీర్వాదాలంతా ఇచ్చి పంపించారు. ఇక్కడి నుంచి ఇక్కడికి వచ్చినప్పుడు ఆశీర్వదిస్తున్నారు. వారందరి యొక్క నమ్మకానికి, వారి యొక్క అభిమానానికి సర్వదా కృతజ్ఞులమై ఉంటామండి తప్పకుండా.